అమ్మవారి ఆశీస్సులు అందరి. మిత్రులారా, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. ఇంట్లో పిల్లి పిల్లలు పుడితే ఆ ఇంట్లో ఏం జరుగుతుంది? ఈ విషయం తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మీరు ఏ దేవతను నమ్మినా ఆ దేవత కోసం ఒక లైక్ తప్పకుండా చేయండి. అలా చేస్తే మీ బాధలు, దరిద్రం దూరమవుతాయి. పిల్లి అనేది ఈ ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన పెంపుడు జంతువు. మనుషులు ఎక్కడ ఉంటారో అక్కడ ఈ పిల్లి కనిపిస్తుంది. ఈ వీడియోలో మీ ఇంట్లో పిల్లి తన పిల్లలను కనడం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుంటాం. మీరు కూడా ఇంట్లో పిల్లులను పెంచుతున్నారా? అయితే ఈ వీడియోను తప్పకుండా చూడాలి. ఈ రోజుల్లో కుక్కలు, పిల్లులు పెంచడం ఒక ఫ్యాషన్లా మారిపోయింది. ప్రతి ఇంట్లో ఈ జంతువులను చూడవచ్చు. కాని పిల్లులను పెంచడం శుభమా, అశుభమా? ఈ వీడియోలో ఆ సత్యాన్ని తెలుసుకుందాం. పిల్లుల గురించి ఎన్నో కథలు, సంకేతాలు మీరు వినే ఉంటారు. మన సనాతన శాస్త్రాల్లో కూడా ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. కాని ఈరోజు నేను మీకు చెప్పబోయే సత్యం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మన శాస్త్రాల ప్రకారం పిల్లి రాని ఇల్లు ఈ లోకంలో ఉండదు. మనుషులు నివసించే ప్రతి ఇంటికి పిల్లి వస్తుంది. కాని మీ ఇంటికి పిల్లులు తరచు వస్తుంటే దాని సంకేతమేమిటి? మీ ఇంటి పక్కన పిల్లులు ఏడుస్తుంటే దాని అర్థమేమిటి? మీ ఇంట్లో పిల్లి తన పిల్లలను కన్నప్పుడు దాని ఫలితమేమిటి? ఒక శుభకార్యం కోసం బయలుదేరినప్పుడు పిల్లి మీ దారిని అడ్డుకుంటే ఏమవుతుంది? పిల్లి ఒక మాంసాహారి జంతువు. దీని వినికిడి, వాసన గ్రహించే శక్తి అద్భుతంగా ఉంటాయి. తక్కువ వెలుగులో, రాత్రిళ్లు కూడా ఇవి స్పష్టంగా చూడగలవు. సుమారు 9500 సంవత్సరాల నుండి పిల్లి మనిషి సహచరిగా ఉంది. సహజంగా దీని ఆయుష్షు 15 సంవత్సరాలు. శ్రీ మహావిష్ణువు చెప్పినట్లు పిల్లి పిల్లలు కన్న ఇంట్లో లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. కాని ఇది ఎంతవరకు నిజం? ఈ వీడియోలో దానిగురించి మరింత తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి. మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పురాణకాలంలో ఒక ఊరిలో ఒక స్త్రీ నివసించేది. ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు పూర్తిగా వికలాంగుడు. అతను మంచం నుండి లేవలేకపోయేవాడు. చలనం కూడా చేయలేకపోయేవాడు. తన కొడుకు ఆరోగ్యం చూసి ఆ స్త్రీ ఎంతో బాధపడేది. తన కొడుకు భవిష్యత్తు గురించి ఆమెకు ఎప్పుడూ చింత. రెండవ సంవత్సరంలో ఆమెకు మరో కొడుకు పుట్టాడు. అతను కూడా వికలాంగుడే. మొదటి కొడుకులా అతను మంచం నుండి లేవలేకపోయాడు. చలనం చేయలేని స్థితిలో ఉన్నాడు. ఆ స్త్రీకి ఇప్పుడు మరింత ఆందోళన కలిగింది. ఇద్దరు కొడుకులు వికలాంగులే. వీరి భవిష్యత్తు ఏమవుతుంది? మూడవ సంవత్సరంలో ఆమెకు మరో కొడుకు పుట్టాడు. అతని స్థితి కూడా అంతే.
అతను మంచం నుండి లేవలేకపోయాడు. ఆ స్త్రీ బాధ మరింత పెరిగింది. ఇప్పుడు ముగ్గురు కొడుకులు వికలాంగులే. వీరిని ఎవరు చూసుకుంటారు? నేను ఎన్నాళ్లు బతుకుతాను? నా తర్వాత వీరిగతి ఏమిటి? ఈ చింత ఆమెను తినేస్తోంది. నాల్గవ సంవత్సరంలో మరో కొడుకు పుట్టాడు. అతను వికలాంగుడే. అతను మంచం నుండి లేవలేకపోయాడు. ఆ స్త్రీ హృదయం బరువెక్కింది. నా గర్భం నుండి వికలాంగులే ఎందుకు పుడుతున్నారు? బహుశా నా గర్భంలోనే ఏదో లోపముందేమో. ఈ ఆలోచన ఆమెను కుంగదీసింది. ఐదవ సంవత్సరంలో ఆమెకు ఐదవ కొడుకు పుట్టాడు. అతను అంతే, వికలాంగుడే. మంచం నుండి లేవలేని స్థితిలో ఉన్నాడు. ఆ స్త్రీ ఇప్పుడు పూర్తిగా నిరాశలో మునిగిపోయింది. మొదట ఆమెకు ఒక కొడుకు సరిగ్గా ఉంటాడని ఆశ. ఇద్దరు వికలాంగులైతే మూడవవాడు బాగుంటాడని ఆశ. ముగ్గురు వికలాంగులైతే నాల్గవవాడు బాగుంటాడని ఆశ. నాల్గవవాడు వికలాంగుడైతే ఐదవవాడు బాగుంటాడని ఆశ. కాని ఐదవ కొడుకు కూడా వికలాంగుడై పుట్టాడు. ఆ స్త్రీ పూర్తిగా నిరాశలో కూరుకుపోయింది. నా విధిలో ఇలాంటి కొడుకులే రాసి ఉన్నారేమో, నా గర్భంలోనే లోపముందేమో. ఈ బాధతో ఆమె రోజూ కుమిలిపోతూ ఉండేది. తన కొడుకుల భవిష్యత్తు గురించి ఆమెకు ఎడతెగని చింత. నేను లేనప్పుడు వీరిని ఎవరు చూసుకుంటారు? ఈ బాధలో ఆమె రోజూ కన్నీళ్లతో వారి సంరక్షణ చేసేది. ఆ స్త్రీ రోజూ గుండెలు పగలే బాధతో బతికేది. కాని తన కొడుకులను ఎంతో శ్రద్ధగా చూసుకునేది. కొన్ని రోజుల తర్వాత ఆ ఇంటికి ఒక తెల్ల పిల్లి వచ్చింది. ఆ పిల్లి ఆ ఇంట్లోనే ఉండిపోయింది. కొన్ని రోజులు అక్కడే నివసించింది. ఒకరోజు ఆ పిల్లి నాలుగు అందమైన పిల్లలను కన్నది. ఆశ్చర్యం! ఆ పిల్లి పిల్లలు పుట్టిన తర్వాత ఆ స్త్రీ మొదటి కొడుకు ఆరోగ్యంగా మారాడు. అతను మంచం నుండి లేచి నడవడం మొదలుపెట్టాడు. ఆ స్త్రీ ఆనందంతో పొంగపోయింది. అమ్మవారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పింది. ఆమె ఆ పిల్లి పిల్లలను తన దగ్గరే ఉంచుకుంది. వాటిని ఎంతో శ్రద్ధగా పెంచింది. కొన్ని రోజుల తర్వాత ఆ పిల్లి మళ్లీ నాలుగు పిల్లలను కన్నది. అప్పుడు ఆ స్త్రీ రెండవ కొడుకు కూడా ఆరోగ్యంగా మారాడు. ఇలాగే పిల్లి పిల్లలు కన్న ప్రతిసారీ ఆమె కొడుకులు ఒక్కొక్కరూ ఆరోగ్యంగా మారారు. చివరికి ఆమె ఐదుగురు కొడుకులు సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యారు. ఆ ఇంట్లో సంపద కూడా ఎప్పుడూ తక్కువ కాలేదు. మన సనాతన శాస్త్రాలు ఇలా చెబుతాయి. పిల్లి పిల్లలు కన్న ఇంట్లో లక్ష్మీదేవి వేగంగా ఆగమిస్తుంది. ఆ ఇంట్లో సుఖసంతోషాలు, సంపదలు విస్తరిస్తాయి. ఆ ఇల్లు సమృద్ధితో నిండిపోతుంది. కాని శాస్త్రాలు ఇంకో విషయం కూడా చెబుతాయి. ఇంట్లో పిల్లులను పెంచడం అశుభమని అంటాయి.
పిల్లులు ఇంట్లో ఏడిస్తే అది కూడా అశుభ సంకేతం. అందుకే పిల్లులను పెంచడం మంచిది కాదని చెబుతారు. శుభకార్యం కోసం బయలుదేరినప్పుడు పిల్లి దారి కట్టితే అది అశుభమని శాస్త్రాలు చెబుతాయి. అలాంటప్పుడు ఆ కార్యం పూర్తి కాకపోవచ్చు. పిల్లి దారి కట్టినప్పుడు ఆ దారిలో వెళ్ళకపోవడమే మంచిది. ఇంట్లో పిల్లి వచ్చి ఏడిస్తే అది మరింత అశుభం. మన శాస్త్రాల ప్రకారం అలా ఏడిస్తే ఇంట్లో ఎవరో అకాల మరణం చెందే అవకాశముంది. పిల్లులను షోకుకోసం పెంచేవారు ఈ వీడియోను తప్పక చూడాలి. ఇంట్లో పిల్లులను పెంచడం వల్ల ప్రతికూల శక్తి వస్తుంది. ఇంట్లో పిల్లులు ఉంటే సానుకూల శక్తి తగ్గపోతుంది. అందుకే పిల్లులను పెంచడం అశుభమని చెబుతారు. మధ్యరాత్రి పిల్లి కనిపిస్తే అది పెద్ద అపశకునం. అలాంటి వ్యక్తి అదృష్టం తగ్గపోతుందని అంటారు. కాని ఇంకో విశ్వాసం కూడా ఉంది. పిల్లి తన పిల్లలతో ఇంట్లో కనిపిస్తే అది శుభ సంకేతం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం పిల్లులు తరచూ ఇంటికి వస్తే అశుభం. అవి ఎక్కడ తిరుగుతాయో అక్కడ ప్రతికూల శక్తి వస్తుంది. ఇంట్లో సానుకూల శక్తి తగ్గపోతుంది. పిల్లులు పెంచే ఇంట్లో వారి ఆరోగ్యంపైనా ప్రభావం పడుతుంది. ఆ ఇంటి సభ్యులు తరచూ అనారోగ్యం బారిన పడతారు. పిల్లి ఇంట్లో మలమూత్రం చేస్తే సంకటాలు వస్తాయి. మీ పెంపుడు పిల్లి హఠాత్తుగా ఎక్కడికో వెళ్ళిపోతే రాబోయే కొన్ని రోజుల్లో అశుభం జరగవచ్చు. పిల్లి అనేది అలక్ష్మీ సవారి అని చెబుతారు. అలక్ష్మి అంటే లక్ష్మీదేవి సోదరి. కాని పిల్లి శుభ సంకేతాలు కూడా ఇస్తుంది. పిల్లిని దాని పిల్లలతో చూస్తే అది శుభం. దీని అర్థం పాత స్నేహితులు లేదా బంధువులతో కలవడం జరగవచ్చు. మంచి వార్తలు కూడా వినవచ్చు. దీపావళి రాత్రి పిల్లి ఇంటికి వస్తే అది శుభ సంకేతం. అలాంటప్పుడు ధనలాభం కలగవచ్చు. పిల్లి ఎడమ నుండి కుడివైపుకు దారి కడితే అది శుభం. పిల్లి జడ గుడ్డలో కట్టి చేతికి ధరిస్తే దిష్టి దూరమవుతుంది. కొందరి కుండలిలో రాహు అశుభంగా ఉంటే పిల్లి పెంచడం మంచిది. రాహు సవారి పిల్లి కాబట్టి రాహు దోషం తగ్గుతుంది. పిల్లి ఆరవ ఇంద్రియం మనిషికంటే చాలా శక్తివంతమైనది. అందుకే జరగబోయే సంఘటనలను అది ముందుగా గ్రహిస్తుంది. మన విశ్వాసాల ప్రకారం నల్లపిల్లి కుడి నుండి ఎడమకు దారి కడితే అశుభం. మిగిలిన సందర్భాల్లో అది అశుభం కాదు. పిల్లి దారి కట్టినప్పుడు దాని వెనుక ప్రతికూల శక్తిని వదిలిపెడుతుంది. ఆ శక్తి ఆ దారిలో కొంత సమయముంటుంది. ముఖ్యంగా నల్లపిల్లి గురించి ఈ విశ్వాసముంది. పురాతన కాలంలో ఈ అపోహలు వ్యాప్తి చెంది ఉండవచ్చు. పిల్లి ఏడుపు చాలా భయానకంగా ఉంటుంది. అది వింటే మనసులో భయం, ఆందోళన కలుగుతాయి. ఇంట్లో పిల్లి ఏడిస్తే ఎవరో మరణించే సూచనగా భావిస్తారు. లేదా ఏదైనా అనిష్టం జరగవచ్చు.
పిల్లులు ఒకదానితో ఒకటి గొడవపడితే అది ధననష్టం, గృహ కలహాల సంకేతం. ఇంట్లో పిల్లులు గొడవపడితే త్వరలో కలహం రావచ్చు. గృహ కలహం వల్ల ధననష్టం జరుగుతుంది. మీరు ఇంటికి వచ్చినప్పుడు పిల్లి మిమ్మల్ని స్వాగతిస్తుంది. అది మీతో మాట్లాడాలని అనుకుంటుంది. పిల్లులు మనుషులతో సాంఘిక సంబంధాలను ఆనందిస్తాయి. వాటిని సముద్దు చేయవచ్చు, ఆడుకోవచ్చు, మాట్లాడవచ్చు. రోజూ ఎక్కువ సమయం ఒంటరిగా ఉండే పిల్లులు, వాటికి మన శ్రద్ధ ఎక్కువగా కావాలి. పిల్లులకు ఒంటరితనం ఇష్టముండదు. అవి ఆడుకోవడానికి లేదా శ్రద్ధ కోసం మియావ్ చేస్తాయి. మీ పెంపుడు జంతువును ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. రోజూ వాటితో కొంత సమయం గడపండి. వాటితో ఆడుకోండి, మాట్లాడండి. పిల్లులకు ఆకలి వేసినప్పుడు మియావ్ చేస్తాయి. రసోయిలో ఎవరైనా వస్తే అవి ఆహారం కోసం మియావ్ చేస్తాయి. మనం భోజనం కోసం కూర్చున్నప్పుడు పిల్లులు అదే ఆశిస్తాయి. వాటికి కూడా సమయానికి ఆహారం ఇవ్వండి. ఈ వీడియో ఇక్కడ ముగుస్తోంది. మరో కొత్త వీడియోతో త్వరలో మళ్లీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చిందా? కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి కథలు, జీవన సత్యాలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్, కామెంట్ మాకు ఎంతో ప్రోత్సాహం. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. విశ్వాసం, ఓర్పు ఉంటే ఎటువంటి కష్టమైనా తొలగిపోతుంది. అమ్మవారి కృపతో సమస్తం సాధ్యమవుతుంది.